భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో తన ఆరోగ్య పరిస్థితి బాగోలేని సమయంలో కూడా తెలంగాణ ప్రజల గురించి ఆలోచించి ఎలాంటి పదవులు ఆశించకుండా పార్టీ కోసం పనిచేస్తున్న సోనియా గాంధీ జీవితకాలం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్నారు. పార్టీ అభ్యున్నతి కోసం కష్టపడ్డ కార్యకర్తలను అధిష్టానం తప్పక గుర్తిస్తుందని, ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ లోకి వచ్చిన వారిని కూడా కలుపుకొని వెళ్లి అందరూ తమ పాత ఆలోచన విధానాన్ని వదిలేసి కాంగ్రెస్ విధానాలను పునికి పుచ్చుకొని ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి విస్తృతంగా ప్రచారం చేయాలని టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు విజ్ఞప్తి చేశారు.
రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేసిన మంచిదాన్ని చెప్పుకోవడానికి పెద్దలు ముందుకు రావట్లేదు. దాన్ని ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆరు గ్యారంటీలు అని మనం దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు నెలలు శ్రీనన్న జూలై రెండో తారీఖు మన కొత్తగూడెంలో స్టార్ట్ పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి జూలై రెండో తారీఖు పార్టీలు వస్తే అప్పటి నుంచి కూడా దగ్గర దగ్గర ఆరు నెలలు విశ్రాంతి లేకుండా ప్రతి గడప తిరిగాము, ప్రతి ఊరు తిరిగాము. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో కొద్ది మంది ఉన్నా ఎక్కడ అలుపెరగకుండా కొంతమంది పార్టీలో ఉన్నోళ్ళు రాకున్నా ఉన్న వాళ్ళ వరకైనా సోదరిమని దేవి ప్రసన్నకు ఉన్నారు, మురళన్న ఉన్నారు. ఆ రోజు మేమందరం కూడా గడప గడప తిరిగి గుట్టలు ఎక్కాము, బజార్లు బురదున్న బజార్లు తిరిగాము, మనిషి పోవటానికి సందులు లేని సందులో కూడా తిరిగాము. ఎందుకంటే ఎవరు స్వార్థం కూడా కాదు, కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణతో పోతున్న కార్యకర్తలాగానే తిరిగాం. కానీ అప్పుడు కూడా మాకేం పదవులు లేవు ఇక్కడ ఉన్న నాయకులు ఆ రోజు తిరిగిన వాళ్ళకి. కేవలం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో ఈ రోజు కూడా దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా శంకరన్న చెప్పిండు, మన కంచర్ల చంద్రశేఖర్ గారు చేశారు చెప్పారు, మురళన్న చెప్పారు. మనం చేసిన పని మనం చెప్పుకోవడానికి మనం ఎందుకు సిగ్గుపడాలి? ఇవాళ ఎకరం వేసిన రైతుకి పదివేల రూపాయలు బోనస్ పడుతుంది, రెండు లక్షల వరకు రుణమాఫీ చేశాము. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అమలు చేయట్లేదు అంటారు. అదే చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను, వినమ్రంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఏ ఒక్క నాగసీతారాములు, ఏ ఒక్క మురళీ గారు, ఏ ఒక్క చంద్రశేఖర్ గారు కాదు, కాంగ్రెస్ పార్టీ భావజాలం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని ఇప్పుడు కూడా మనం అలవర్చుకొని అందరం ఇప్పుడు అన్నదమ్ములమే. ఏ పార్టీలో నుంచి వచ్చినా ఎవరు వచ్చినా ఇప్పుడు అందరం ఒకే జెండా కింద పనిచేస్తున్నాం కాబట్టి ఆ సిద్ధాంతాలను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఏ ఒక్క వ్యక్తి చేస్తున్నా అయ్యేది కాదు. ప్రతి ఒక్కరు నా పార్టీ నేను చేయాలి, మన పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్ని ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నారు, వాటి ప్రజల్లో తీసుకుపోవాలని మనందరికీ ఒక భావం వచ్చినప్పుడే పార్టీ ప్రతిష్ట పెరిగిద్ది, దాంతో పాటు మన ప్రతిష్ట కూడా పెరిగిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆమె గారి జన్మదినం జరుపుకోవటం ఈరోజు not only Kothagudem, దేశవ్యాప్తంగా కూడా ఎందరో మహానుభావులు, ఎందరో పెద్ద పెద్ద నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చేస్తున్నారు. అలాంటి కార్యక్రమానికి ఈరోజు హాజరైన ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యులే. ఎందుకంటే ఆమె ఆరోగ్యం బాగలేనప్పుడు తెలంగాణ ఇచ్చింది మనకి. ఆమె ఆరోగ్యం బాగలేదు, చివరి దశానికి క్యాన్సర్ వచ్చి ఉన్నప్పుడు కూడా ఆమె మనందరి కొరకు ఇచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకులైన సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మనందరి తరపున తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు.